తేనెటీగల గురించి మనందరికీ తెలుసు, కానీ తేనె చీమల గురించి ఎప్పుడైనా విన్నారా? వినడానికి కొంచెం వింతగా ఉన్న తేనె చీమలు కూడా ఉన్నాయి. ఇవి నార్త్ అమెరికా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా వంటి పొడి ప్రాంతాల ఎడారుల్లో కనిపిస్తాయి. తేనె చీమల్ని రెప్లెట్స్ అని అంటారు. ఈ రెప్లెట్స్ ఉదరం అసాధారణంగా పెద్దగా ఉంటుంది. ఉదరం అంటే పొట్ట. ఇంచుమించుగా ద్రాక్ష లేదా చిన్న బెర్రీ అంత పరిమాణంలో ఉంటుంది. శ్రామిక చీమలు ఎడారిలోని మొక్కల నుంచి మకరందాన్ని లేదా చిన్న కీటకాల నుంచి తీపి ద్రవాలను సేకరిస్తాయి. కొన్నిసార్లు అవి చెట్ల నుంచి స్రవించే రసాన్ని కూడా సేకరిస్తాయి. ఈ ద్రవాన్ని అవి తమ శరీరంలో తీసుకుని రెప్లెట్స్ కు అందిస్తాయి. రెప్లెట్స్ ఈ ద్రవాన్ని ఉదరంలో నిల్వ చేస్తాయి. కొన్నిసార్లు వాటి శరీర బరువు కంటే చాలా రెట్లు ఎక్కువ ద్రవాన్ని నిల్వ చేయగలవు. ఇది ఒక అసాధారణ సామర్థ్యం. ఇక్కడ అది రసాయనిక మార్పులకు లోనై ఆహార కొరత ఉన్నప్పుడు కాలానికి శక్తినిచ్చే పోషక పదార్థంగా మారుతుంది. ఆహారం అవసరమైనప్పుడు ఇతర శ్రామిక చీమలు రెప్లెట్స్ వద్దకు వెళ్లి నోటి ద్వారా ఈ ద్రవాన్ని తీసుకుంటాయి. ఈ ప్రక్రియను త్రోఫలాక్సిస్ అంటారు. ఆస్ట్రేలియాలోని స్థానిక ఆదివాసీలు రెప్లెట్స్ ను సేకరించి వాటి తీపి ద్రవాన్ని ఆహారంగా ఉపయోగిస్తారు. ఈ రెప్లెట్స్ ను బుష్ టక్కర్ అని పిలుస్తారు.